మీడియా మిత్రులకి, ప్రజానీకానికి, ప్రజా సముఖవాదులకి ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో వెంకటాయపాలెం దళిత ఐక్య పోరాట వేదిక ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. దాదాపు ముప్పై సంవత్సరాలు అయింది వెంకటాయపాలెం శిరోముండనం జరిగి. ప్రధాన నిందితుడు thotatrimurthulu అనుయాయులకి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదహారు తేదీన S C S T atrocity Visakhapatnam court పద్దెనిమిది నెలల్లో జైలు శిక్ష విధించి చేతులు దులుపుకుంది. వాస్తవానికి ఈ శిక్షలో ముద్దాయిలకి ఏడు సంవత్సరాలు దాటే శిక్ష పడాలి. కానీ ముద్దాయి బలవంతుడు, రాజకీయ పలుకుబడి ఉన్నవాడు, అప్పట్లో జగన్ ప్రభుత్వం ఉంది కనుక జగన్ ప్రభుత్వం ఈయన కాసి శిక్షని న్యాయ వ్యవస్థ కూడా ప్రభావితం చేసి శిక్షను తగ్గించుకునే ప్రయత్నాలు జరిగినాయి. బాధితులు వెంటనే రివ్యూ పిటిషన్ హైకోర్టులో వేశారు. ఈ శిక్ష సరిపోదని శిక్షను పెంచాలని తిరిగి రివ్యూ చేయమని న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరంన్నర కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నర కాలంలో కూడా ఈ పిటిషన్ ఇంకా బెంచ్ మీద రాని పరిస్థితి ఉన్నది. అది ఎప్పటికి వస్తుందో తెలీదు. ఇప్పటికే ముప్పై సంవత్సరాల కాలం జరిగింది. కానీ బాధితులకి కోర్టు కూడా న్యాయం చేయలేదు. హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కూడా యథాతథంగానే ఉంది. ప్రభుత్వం మారినా వీళ్ళు చేసినటువంటి క్రాస్ అప్పీల్ ఇంకా బెంచ్ మీద కూడా రాని పరిస్థితి ఉన్నది. దీన్ని ప్రభు కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని, కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము రాగానే వ్యవస్థలు అన్నింటినీ ధ్వంసం అయిపోయి ఈ వ్యవస్థ అన్నింటినీ మార్చేస్తాం, పని చేయిస్తామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు సంవత్సరంన్నర అయినా కానీ ఈ న్యాయ వ్యవస్థలో పని చేయక కారణంగానే ఈ బెంచ్ మీదకి ఇంకా కూడా ఈ పిటిషన్లు ఇంకా రాలేదు. అందుకని ముద్దాయిలకి ఇంకా అన్యాయం జరుగుతా న్యాయం జరుగు జరగాలంటే శిరోముండనం బాధితులకి అది కట్ చేసేయి. శిరోముండ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులకి ఈరోజు కూడా నష్టపరిహారం ప్రభుత్వాలు అందజేయలేదు. రకరకాలుగా పెట్టి మభ్యపెట్టి ఈరోజు కూడా బాధితులకి ప్రభుత్వం నష్టపరిహారం లేదు. కూటమి ప్రభుత్వం వెంటనే వీరికి నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే చూసినట్టయితే కూటమి ప్రభుత్వం వచ్చినా కానీ ఈ దేశంలో లేకపోతే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఎటువంటి మార్పులు పెద్దగా జరగలేదు.
వాసన వస్తుంది, వస్తుంది.
దళితులకి రక్షణ లేదు.
ఏం చేయండి?
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నేను అధికారంలో రా వచ్చిన వ్యవస్థల్ని బాగు చేస్తానని చెప్పి అన్నారు.
వాసన వచ్చేస్తుంది ఇక్కడ. ఏం చేయండి? ఎర్ర కంపు వచ్చేస్తుంది ఇక్కడ వస్తుంది.
మొట్టమొదటి సంతకం నేను అనంతపురం జిల్లాలో సుగాలి ప్రీతి అనేటువంటి మైనర్ బాలిక మీద జరిగినటువంటి అత్యాచారాన్ని నేను సో నేను ముందుకు తీసుకెళ్తాను, దాన్ని న్యాయం చేయాలని చేస్తా ఉన్నారు.
ఏమంటే మీ మాట లేదు, ఓన్లీ మాట కాదు.
కానీ ఈయన అధికారం వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇది ప్రభుత్వ విధానం.
రండి, ఖాళీగా ఉన్నాం.
అందుకని కూటమి ప్రభుత్వంలో కూడా దళితులకు రక్షణ లేదని తెలియజేస్తా ఉన్నాం.
కావట్లే,
అలాగే దేశంలో కూడా మోదీ ప్రభుత్వం కులం పేరుతో, మతం పేరుతో దళితుల మీద, మైనార్టీ వర్గాల మీద అనేక దాడులు పాల్పడుతూ ఉన్నది.
మీరు చేస్తారు. మంచిగా ఉన్నప్పుడు మంచిగా
అనేక కేసుల్లో కూడా న్యాయ వ్యవస్థ సైతం ప్రభావితం చేసి తప్పుడు తీర్పులు ఇప్పిస్తున్న క్రమంలో బాధితులకు న్యాయం జరగకపోగా అన్యాయం జరుగుతూ ఉంది.
మీరేమో పేషెంట్ కదా, మీరు పేషెంటా? నేను అడిగితే వస్తానండి.
ఉన్నావ్ అత్యాచారం కేసులో ప్రధాన నిందితుడైనటువంటి కుల్దీప్ సింగ్ సెంగార్ అనేటువంటి ఎమ్మెల్యేకి హైకోర్టు కూడా అక్కడ ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వం ప్రభావంతో హైకోర్టు కూడా బెయిల్ ఇవ్వడం జరిగింది.
మీరు మీరు పేషెంట్, నేను వచ్చేసి కాకుండా కావాలా?
దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు రద్దు చేస్తూ ఉంది.
యాభై ఏమైనా చేయలేదు.
అదేవిధంగా గుజరాత్లో కూడా మారణకాండ మీద కూడా అనేక కోర్టులు ఈ రాజకీయ వ్యవస్థకు ప్రభావితమై తప్పుడు తీర్పులు ఇచ్చినాయి.
ఆగస్టు
ఈ విధంగా చూసినట్టయితే అనేక ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా కూడా దళితులకి రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వాలు విఫలమవుతూ ఉన్నాయి.
మీ పేరు అంతే, మీ పేరు బిగించుకోవాలి.
రక్షణ కావాలంటే దళిత వర్గాలన్నీ ఏక ఐక్యమై అవడం ద్వారా, పోవడం ద్వారా మాత్రమే సాధ్యం అవుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ ఆవిడ పొద్దున చెప్తుంది.
ప్రభుత్వం ఎప్పటికైనా కానీ శిరోముండన బాధితులకు న్యాయం చేయడానికి న్యాయ వ్యవస్థను కదిలించాలి. అదేవిధంగా వారికి నష్టపరిహారం అందజేయాలని తెలియజేస్తా ఉన్నాం. చీకట్ల వెంకటేశ్వరరావు, కో కన్వీనర్, దళిత ఐక్య పోరాట వేదిక.